చూడలేనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. అంటరాని వాడిగా చూసేటటువంటి పరిస్థితి, ఈరోజు కులం పేరుతో అవమానాలు జరిగేటటువంటి పరిస్థితి, కులం పేరుతోని ఈరోజు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టేటటువంటి పరిస్థితి, వేధింపులు చేసేటటువంటి పరిస్థితి భారతదేశంలో మాత్రమే ఉన్నది. ఒకవేళ ఈ వ్యవస్థ ఉండాలి అంటే ఈ వ్యవస్థను దేవుడే పుట్టించిందంటే ఈరోజు ప్రపంచంలో అనేక దేశాల్లో దేవుడు అక్కడ కూడా అక్కడ కొన్ని దేశాల్లో వేరే మతాలు ఉండవచ్చు, దేవుడు ఉండవచ్చు, అక్కడ కూడా కులాలు ఉండాలి కదా, అక్కడ ఎందుకు కులాలు లేవు అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. అంటే అక్కడ కులాలు లేవు అంటే ఇక్కడ కులాలు ఉన్నాయంటే ఇక్కడ ఏదో ఒకటి ఇవాళ కుట్ర జరిగింది, కులాలు రావడానికి కుట్ర పేరుతో నచ్చింది తప్ప ఇంకొకటి కాదు అని చెప్పేసేటటువంటిది. అటువంటి కుల వ్యవస్థని బాబాసాహెబ్ అంబేద్కర్ ఉండద్దని చెప్పేసి కోరుకున్నాడు. మనుషులంతా సమానం అని చెప్పేసి చెప్పిండు. మనుషులంతా సమానం చెప్పినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు ఈరోజు. మహాత్మా బసవేశ్వరుడు ఏప్రిల్ ముప్పయో తేదీ నాడు బసవ జయంతి జరుగుతుంది, మనకందరికీ తెలుసు. ఆయన ఏం చెప్పిండు? మనుషులంతా సమానమని చెప్పిండు, ఎక్కువ తక్కువ అనేది ఏమీ లేదని చెప్పేసి ఆయన బోధనలు మనకు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. నీతి నిజాయితీగా బతకమని చెప్పేసి మహాత్మా బసవేశ్వరుడు. ఆయన బ్రాహ్మణ కులంలో పుట్టినా సరే ఈరోజు ఆయనను బ్రాహ్మణులు ఎవరు దగ్గరికి తీసేటటువంటి పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ ఈరోజు లింగాయత్ అనేటటువంటి సమాజం అది కులం కాదు, మహాత్మా బసవేశ్వరుడు తెచ్చినటువంటి ఆచరణలో వచ్చినటువంటిది. ఆ రకంగా అది తర్వాత కులంగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మంచి గొప్ప గొప్ప ఆలోచనలతో వాళ్ళందరూ వచ్చారు. మహాత్మా బసవేశ్వరుడు యొక్క చరిత్రను ఎవరు బయటికి తీసుకొచ్చారు? మహాత్మా జ్యోతిబాపులే ఆయన చరిత్రను బయటికి తీసుకొచ్చాడు. మహాత్మా జ్యోతి బాపులే యొక్క చరిత్రను ఎవరు తీసుకొచ్చారు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఈరోజు వాళ్ళ చరిత్రను బయటికి తీసుకొచ్చిండు. ఈరోజు మహాత్మా జ్యోతి బాపులేనే నా గురువు అని చెప్పేసి ఈరోజు అంబేద్కరే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అందుకని మనం ఆలోచన చేయాలి. ఈరోజు మనుషులంతా సమానం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఒరిస్సాలో ఉన్నటువంటి గుడికి పోతే ఆమె పోతుంది గుడికి వస్తున్నామని ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ధనాదాన్ని పోతుంటే మొత్తం గుడిలో ఉన్నటువంటి పూజారులందరూ
ఇంటికాడ ఉన్నా ఫోన్ మీద ఫోన్ చేసి ఇక్కడ
గుడి ముందుకు వచ్చి నిలబడతారు. ఇందిరాగాంధీ అనుకుంటది, ఇందిరా మొత్తం వచ్చేస్తూ కదా నాకు చాలా ఘన స్వాగతం బాగా పలిగేటట్టున్నారు పూజారులందరూ అని చెప్పేసి ఆమె చాలా సంతోషంగా గుడి లోపలికి బయలుదేరుతామని చెప్పేసి అనుకుంటది. ఇంకా లోపల ఉన్నటువంటి పెద్ద పూజారి వచ్చేసిండు. ఇందిరాగాంధీ లోపలికి అడుగు పెడుతుంటే, అమ్మ అమ్మ ఆగు, నువ్వు లోపలికి అడుగు పెట్టడానికి లేదు, నువ్వు ఈ గుళ్ళోకి స్త్రీలు భర్త లేనటువంటి విధవరాలు గుళ్ళోకి రావడానికి వీల్లేదని చెప్పేసి పెద్ద పూజారు వచ్చి దేశ ప్రధానినే ఆపేసినటువంటి చరిత్రాన్ని కన్నీళ్లు పెడుతుంది. చక్కగా ఫ్లైట్ ఎక్కి ఢిల్లీకి పోయి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెడుతుంది. నేను విధవరాలైనా సరే, మహిళ అయినా సరే, నేను బ్రాహ్మణ కుటుంబంలో పుట్టిన మహిళని. బ్రాహ్మణ కుటుంబం అంటే ఈ భారతదేశంలోనే ఉన్నతమైనటువంటి బ్రాహ్మణ కులం, కాశ్మీర్ పండితులు అంటారు. అటువంటి కులంలో పుట్టిన నేను ఈ రోజు నాకు గుళ్ళోకి రానియలేదు. కానీ ఈ దేశానికి ప్రధానమంత్రిని చేసింది బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగంతోనే నేను ఈరోజు ప్రధానమంత్రి అయినని చెప్పేసి ఆమె పత్రిక ద్వారా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క గొప్పతనం, ఆయన రాసినటువంటి రాజ్యాంగం యొక్క గొప్పతనం. అందుకనే అంబేద్కర్ కొందరు వాడు కాదు, అందరి కోసం రాజ్యాంగం ఉంది, అందరి కోసం వాళ్ళ రాజ్యాంగం రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి. ఆ రకంగా మనం బాబాసాహెబ్ చాలా మంది గ్రామాల్లో చెప్తుంటారు, అంబేద్కర్ విగ్రహం వస్తే వెలుగు వస్తుంది. ఈరోజు అంబేద్కర్ చూసినప్పుడు అలా చదవాలనిపిస్తుంది. అంబేద్కర్ ఎన్ని అవమానాలు పడ్డాడు, ఆయనను బడిలోకి రానియలేదు కదా, పిల్లల పక్క కూర్చొని ఇవ్వలేదు కదా. కూర్చొని ఇవ్వడమే కాదు, ఆయన టిఫిన్ బాక్స్ తీసుకొని పోయి కుండ దగ్గర పెడుతుంటే ఇది ముట్టుడు అవుతుందని చెప్పేసి ఆ టిఫిన్ బాక్స్ కూడా పడేసిరు కదా. అప్పుడు కాదు, లండన్ పోయి చదువుకొని మధ్యలో వచ్చి ఉద్యోగం చేయాలనుకున్నప్పుడు కూడా ఆయనను లెక్చరర్లు అందరూ, అక్కడ ఉన్నటువంటి చదువుకునేటటువంటి ప్రొఫెసర్లు, లెక్చరర్లు అందరూ ఈ కుండలో నువ్వు తాగటానికి వీల్లేదని చెప్పేసి అవమానిస్తారు తాగుతని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రకంగా పోరాటం చేస్తాడు. కాబట్టి అనేక అవమానాలు పడి ఈరోజు ఆయన ప్రపంచానికి, ఇప్పుడు ప్రపంచ దేశాలే బాబాసాహెబ్ అంబేద్కర్ స్మరించుకునేటటువంటి పరిస్థితి వస్తూ ఉంది. కాబట్టి మనం ఈరోజు అంబేద్కర్ విగ్రహం పెట్టేసుకొని దండేసి దండం పెట్టడం కాదు, జయంతికో వర్ధంతికో దండేసి దండం పెట్టడం కాదు. ఇవాళ మనం అంబేద్కర్ నుంచి ఏం నేర్చుకోవాలి, అంబేద్కర్ నుంచి ఏం నేర్చుకోవాలంటే మన పిల్లల్ని చదివించడం నేర్చుకోవాలి. మనం కష్టం పడుండవచ్చు, మనం ఎన్ని కష్టాలు పడ్డా సరే మన పిల్లల్ని మనం చదివిపియాలి, చదివిపించి వాళ్ళని ముందుకు నడపాలి. చదివినటువంటి వాళ్ళు ఏం ఉద్యోగం వస్తుందని ముఖ్యం కాదు, కానీ ఇవాళ డ్రగ్స్కు బానిసలు అవుతా ఉన్నారు, ఈరోజు తాగుడుకు బానిసలు అవుతున్నారు. ఈ తాగుడు డ్రగ్స్ లేనివాడు మాత్రమే ముందుకు పోతాడు, తాగినోడు మళ్ళా ఏడికి పోతాడంటే మళ్ళా వెనకకు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు తాగిన తర్వాత జై భీమ్ అంటే నడవదు. జై భీమ్ అనేటటువంటిది ఈరోజు జ్ఞానం వర్ధిల్లమని చెప్పే చెప్తుంది. కానీ నువ్వు జ్ఞానం వర్ధిల్లవలసింది పోయి నేను తాగుతా తందాలను ఆడుతాని నీ వెనక పోతే ఉపయోగం లేదు. మనం ఈ పోటీ ప్రపంచంలో మనం ముందుకు పోవాలంటే చదువు తప్ప ఇంకొక మార్గం లేదు. మన పిల్లల్ని మనం కష్టపడ్డా సరే చదివించడానికి అన్ని రకాలుగా మనం తోడ్పాటు అందించవలసినటువంటి అవసరం ఈరోజు ఉంది. అందుకని బాబాసాహెబ్ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, బాబాసాహెబ్ కంటే మించిన దేశభక్తులు ఎవరు లేరు, త్యాగమూర్తులు ఎవరు లేరు. ఇవాళ మనం ఎంత త్యాగం చేస్తున్నాం బాబాసాహెబ్ని కనుక. ఇవాళ చాలా మంది ఆయన లండన్లో చదువుకునేటప్పుడు ఫీజు కట్టడానికి డబ్బులు ఉండేవి. లండన్లో ఆయన డిగ్రీలు చేసేటప్పుడు, పిహెచ్డి చేసేటప్పుడు డబ్బులు ఉండేవి. తల్లి రమాబాయికి ఉత్తరం.